జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు 2026లో భాగం గా రవాణాశాఖ కరీం నగర్ ఆధ్వర్యంలో వాహన ఛోదకులకు సీట్ బెల్ట్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. ముందుగా రేణికుంట టోల్ ప్లాజా సమీపంలో జరిగిన అవగాహన కార్యక్రమంలో భాగం గా 60 కార్ల డ్రైవర్లను తనిఖీ చేయగా 0.45 మంది డ్రైవర్లు సీట్ బెల్ట్ ధరించనందున, సీట్ బెల్ట్ ధరించక పోవడం మూలం గా వాహనాల ఛోదకులు తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నందున ప్రతి వాహన డ్రైవర్ సీట్ బెల్ట్ ధరించాలనే అవగాహనను కలిగించడం లో భాగం గా పువ్వులను బహూకరించి చైతన్య పరచడం జరిగింది.
కార్యక్రమానికి ఇది రెండో రోజు ఇక్కడ కరీంనగర్ జిల్లాలో. మరి ఆర్టీఏ అండ్ ట్రాఫిక్ పోలీస్ మరియు ఎస్ఐ, ఇక్కడ మా ఎంవీఐలు, ఏఎంవీఐ ఇతరులు అందరితో కలిసి ఇక్కడ కరీంనగర్ బస్ స్టాండ్లో, సెంటర్లో ఇక్కడ ఈ సీటు బెల్ట్ ధరించకుండా నడిపే కార్లు కానీ, ఫోర్ వీలర్ కానీ, ఏ వెహికల్ అయినా కానీ ఆపి మేము వాళ్ళకు ఒక పువ్వు ఇచ్చి వాళ్ళకు సీటు బెల్ట్ ధరించండి, తప్పకుండా సీటు బెల్ట్ పాటించాలి, సీటు బెల్ట్ లేకుండా నడపరాదు అని వాళ్ళకు మేము అవగాహన కల్పించాము. ఈ యొక్క 31 డేస్ వరకు ఈ యొక్క కార్యక్రమం నిరంతరం ఉంటుంది కనుక ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. మరి నిరంతరంగా 31 తేదీ వరకు ఉంటుంది. మరి అదేవిధంగా రేపు కూడా ర్యాలీ అనేది ఉన్నది. ఈ హెల్మెట్ లేకుండా దాదాపుగా 99% ఇక్కడ హెల్మెట్ లేకుండా తిరుగుతున్నారు జనాలు. వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలని మా యొక్క సంకల్పం. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లు అన్ని కలిపి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నిరంతరంగా ఉంటుంది ఈ కార్యక్రమం, అవగాహన కల్పిస్తుంది. మనం చూస్తూ ఉన్నాం, రోజు ఎంతోమంది చనిపోతున్నారు, పర్సంటేజ్ కూడా పెరిగిపోతున్నది అవగాహన లేక. ప్రత్యేకంగా 20 నుంచి 25 లోపు పిల్లలు మాత్రమే చనిపోతూ ఉన్నారు. ఇది పర్సంటేజ్ కూడా తగ్గించాలని మా అడిషనల్ కలెక్టర్ గారు కూడా మాకు సూచనలు ఇచ్చారు. ఆమె సూచనల మేరకు కూడా మేము ఈ సూచన మేము తప్పకుండా పాటిస్తామని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం.